చూసే లోపల నాకు అంత ఇదైపోతుందన్న, తనేనా కాదనిపించింది అన్న. నాకు బాధ అనిపించింది. తను నన్ను చూసిందన్న, చూసి తన హ్యాండ్ పట్టుకొని దగ్గరకు వస్తుందన్న. అలా పట్టుకొని వస్తుంటే నాకు అసలు ఏం చేయాలో అర్థం కాలేదన్న.
సో నువ్వు అప్పుడు అడగలేదా అమ్మాయిని ఎందుకు ఇలా చేస్తున్నావు?
అదే అడిగినా అన్న.
ఆ అబ్బాయితో వాళ్ళ లవర్తో కూడా నువ్వు చెప్పలేదా?
నేను డైరెక్ట్ ఏమన్నా అంటే, నావెందుకు బ్లాక్ పెట్టినావు అని బ్లాక్ చేసినావు, కాల్ చేసినప్పుడల్లా 2 minutes ఏదంటే తను కవర్ చేసుకోవడానికి బాయ్ ఫ్రెండ్ ముందర నువ్వు ఎప్పుడు కాల్ చేసినావు, నేనే బ్లాక్లో పెట్టలేదు, నా మొబైల్ ఇంట్లో మా చెల్లి దగ్గర ఉంటుంది అని కొంచెం డ్రామా ఆడిందన్న.
ఓహ్! అచ్చా!
నేను నాకేం చేయలేక ఎందుకు హ్యాండ్ పట్టుకుందన్న ఇలా. ఆ హ్యాండ్ పెట్టుకునేసరికి నాకు కొంచెం
అంటే ఆ హ్యాండ్ వాళ్ళ లవర్‌ది పట్టుకుందా?
లవర్ పట్టుకుందన్న. మా లవర్ పట్టుకునే లోపల కొంచెం ఇదవుతుందన్న, నాకు ఏం మాటలు రావట్లే.
ఓకే. ఓకే.
తను ఉండి మనం ఫ్రెండ్స్ రా, అప్పుడంటే తెలియని ఏజ్ మంది అయితే నేను చెప్పిందన్న. నాకు అసలు ఏంది ఇలా మాట్లాడుతుంది అనిపిస్తుంది అన్న, తనేనా కాదని ఆలోచిస్తున్నా. వాడు ఉండి పక్కన ఎవరు తను అంటుంటే మా ఫ్రెండ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్తుందన్న. అసలు మాటలు రాలేనా, ఏమన్నా అడుగుదామన్నా కూడా మాటలు రావట్లే. ఆ మాటలు రానిసరికి ఏం చేయాలో అర్థం కాలే. 3 years sincere love చేసిన అన్న.
అప్పుడు నువ్వు చెప్పలేదా వాడితో? ఇట్లా మేమిద్దరం 3 ఇయర్స్ లవ్ చేసుకున్నామని నువ్వు చెప్పలేదా?
ఆ మాట అనేసే లోపల నాకు అసలు మాటలు రావట్లే అన్న. ఫ్రెండ్స్ అంట అన్న, 3 years sincere love చేసుకున్నామన్న, ఫ్రెండ్స్ అంటుందన్న. ఎందుకన్నా తను అలా చేసింది నాకు అర్థం కాలే. 3 years sincere love చేసిన అన్న, తను కూడా చేసిందన్న. కానీ ఇంకా ఫ్రెండ్స్ అది కన్నా లోపల ఏం చెప్పాలో అర్థం కాలేదన్న. ఏం చెప్పాలో అర్థం కాలే.
మరి ఇంకా తర్వాత మూవ్ ఆన్ ఎట్లా అయ్యావు?
ఏం చేస్తామన్నా ఇంకా ఫ్రెండ్స్ అనేది ఇంకా వాళ్ళిద్దరూ తను బాగుంటే చాలు అన్న, తనతో అంత హ్యాపీగా ఉందన్న.
ఓహ్!
ఏం చేయక నేను బ్యాక్ వచ్చేసిన అన్న. ఇంకా అప్పుడు
అంటే తన గురించి ఆలోచించి నువ్వు ఇంకక్కడ ఏం చెప్పలేదా?
ఏం చెప్పలేదన్న, వాడితో హ్యాపీగా ఉంది. ఇంకా ఏం చెప్పలేక నేను ఫ్రెండ్స్ గిన్స్ అనిందన్న. 3 years తను లవ్ చేసింది. నా దగ్గర ఇప్పటికి కూడా ప్రూఫ్స్ ఉన్నాయన్న, తను లవ్ you పెట్టినది అది అని. మన బాయ్ ఫ్రెండ్కి ఇలా చూపిస్తే వాడేం చూడడు అన్న. కానీ ఇంకా తను హ్యాపీగా ఉందన్న, వాడితో హ్యాపీగా ఉంది. ఇంకా నేను రిటర్న్ వచ్చేసిన. రిటర్న్ వచ్చేసి ఇంకా నేను కాల్ చేయడం అన్నీ మానేసిన అన్న. కానీ ఒక్క తను ఎప్పుడైతే రిటర్న్ వచ్చానో అప్పుడు చాలా బాధ వేసిందన్న. ఏంది నాకు ఇట్లా చచ్చినంత ఇదేందయిందా. ఒక 3 వీక్స్ తన వాట్సాప్లో డీపీ చూసుకుంటా ఏడ్చుకుంటా ఎన్నెన్నో చేసిన అన్న. 2 సార్లు అయితే హ్యాండ్ కోసుకున్నా అన్న. అసలు ఏం చేయాలో అర్థం కాలేదన్న, అంత బాధ వేసిందన్న.
ప్రజెంట్ ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం చేయలేదన్నా, చదువుకుందామంటే ఇంట్రెస్ట్ చదువుకుందామంటే ఇంట్రెస్ట్ లేదన్నా.
1 మంత్ అయింది అంటున్నావు కదా బ్రేకప్ అయ్యి.
మా ఫ్రెండ్
ఇప్పుడు మళ్ళీ ఆ అమ్మాయి తిరిగి వస్తే నువ్వు లవ్ చేస్తావా?
అన్నా నేనైతే ఇప్పుడు చేయలేనన్నా, చెయ్యలేను.
తీసుకోలేవా?
లవ్ ఎంత సిన్సియర్ చేసిన అంటే అంత నాశనం అయిపోయినా అన్న. ఒకటి గుర్తుపెట్టుకోండి అన్న, లవ్ అంటూ చేస్తే సిన్సియర్ చేయాలన్నా, బాయ్స్తో ఆడుకోకూడదు అన్న. అలా బాయ్స్ కూడా గర్ల్స్ని అలా చేయకూడదన్న. యాజ్ యూజువల్ నిన్ను చాలా సిన్సియర్ లవ్ చేసిన అన్న, తనే నా జీవితం అనుకున్నా. మోసం చేసేసరికి పెళ్లి టాపిక్ అన్నా నేను ప్రతిసారి మాట్లాడినప్పుడల్లా తనే చెప్తాన్నా, మా ఇద్దరం లైఫ్ లాంగ్ కలిసి ఉందాం, లైఫ్ లాంగ్ కలిసి మనం ఎక్కడైనా దూరంగా అంటే మామూలుగా కంట్రీస్కి పోదాం అది ఇది అని చెప్తుండే అన్న.
మీ ఇద్దరి మధ్యన ఎప్పుడన్నా పెళ్లి టాపిక్ వచ్చిందా?
నేను కూడా చాలా హోప్స్ పెట్టుకున్నా అన్న. తను ఇంకా ఫ్రెండ్స్ అనే లోపల అసలు ఏం చేయాలో అర్థం కాలేదన్న, అంత బాధ వేసింది. ఎన్ని హోప్స్ పెట్టుకున్నా అన్న తన మీద.
ఇప్పుడు నువ్వు కూడా మర్చిపోదాం అనుకున్నావు అమ్మాయిని ఇంకా?
ఇప్పటికి 1 మంత్ అవుతుందన్న, ఇప్పటికి కూడా మర్చిపోలేకున్నా అన్న.
సో తను ఎప్పుడన్నా నీకు బాధ వేసినప్పుడు తను సో లవ్ గురించి ఏమని చెప్పినావు ఇప్పుడు?
అన్న లవ్ అంటూ చేస్తే ఒక్కరినే చేయాలా, చాలా సిన్సియర్ లవ్ చేయాలన్న.
ఒక్కనే చేయాలి.
ఇట్లా ఒక్కరిని ఇద్దరిని అంటే ఏదైనా.
కరెక్ట్.